ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.
ప్రజలారా ప్రజలారా మీరందరూ సంతోషంగా ఉన్నారా? కొన్ని మాటలు పంచుకోవాలని ఆశిస్తున్నాను, దయతో అంగీకరిస్తారా? మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే మనం మన పని చేసుకుంటూ మన ఉద్యోగాలకై వెళ్తున్నాం. మన కుటుంబ కుటుంబంతో, మన కుటుంబ ప్రజలతో, మన బంధుమిత్రుల మిత్రులతో ఇంత చక్కగా గొప్పగా బ్రతుకుతున్నాం. భగవంతుడు మనకిచ్చిన దాంట్లో మనం జీవిస్తున్నాం అని మనం ఈరోజు అనుకుంటున్నాం కదా. వాస్తవానికి మన జీవితాలు ఇలా ఉన్నప్పటికీ మన పూర్వీకులు, మన తాతలు వారి యొక్క తండ్రి స్థాన్ తండ్రి తరంలో ఉన్న ఉన్న కాలంలో వారు ఎంతగా కష్టపడి కన్నీరు కార్చి ఉంటారో ఒక్కసారి గ్రహించారా? ఈరోజు మనం నీ కులమేంది, నా కులమేంది, వారి కులమేంది, వీరి కులమేంది అని మనం మాట్లాడుకుంటున్నాం కదా. కానీ ఒక్కసారి గ్రహించారా, మన తల్లి తండ్రి, వారి యొక్క తల్లి తండ్రి వెనకటి తరం, ఆ తరాలలో ఉన్నటువంటి ప్రజలు ఒక్కసారి గ్రహించారా? కంటి తడి పెట్టారు, భావోద్వేగానికి గురయ్యారు, కష్టపడ్డారు, కట్టుకోవడానికి సరి అయిన గుడ్డ లేదు. అన్నీ నా తాతలు వారి నాన్నగారు వారి నాన్నగారిని చూసినప్పుడు మా తాతగారు ఏ విధంగా బాధకి లోనయ్యారో ఇవన్నీ నాకు చెప్పినప్పుడు మా మన దేశం ఇంతగా నలిగిపోయిందా, ఇంతగా మన దేశానికి తెల్లదొరలు వచ్చి ప్రజలను హింసించారా, పుస్తకాల్లో చదివాం. ప్రజలారా, చదువుకుంటున్న యువతి యువకులారా, గొప్పగా జీవిస్తున్న ప్రజలారా, రెండు చేతులెత్తి వేడుకుంటున్నాను. ఒకసారి మీకు సమయం ఉన్నప్పుడు పుస్తకాల్లో చదవడం కాకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్ వ్యక్తుల దగ్గరికి, వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క తల్లి తండ్రి ఈ యొక్క మన భారతదేశంలో ఏ విధంగా బ్రతికారో ఒకసారి తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకనగా ఆ విధంగా మనం తెలుసుకో తెలుసుకున్నట్లయితే ఆ రోజు ప్రజలు ఏ విధంగా జీవించారు, మరి ఈరోజు మనం కాలక్రమేణా మారుతూ వస్తుంది టెక్నాలజీ. ఈరోజు మరి మనం ఏ విధంగా జీవిస్తున్నాం.